గౌతమ్ మహాలక్ష్మి లేని టైం చూసి మహాలక్ష్మి రూంలోకి వెళ్తాడు మహాలక్ష్మి కబోర్డ్లో డబ్బు తీసుకొని మెల్లగా కిందికి వస్తూ ఉంటాడు అప్పుడు సీతకు ఎదురు పడతాడు సీత గౌతమ్ చేతిలో డబ్బు చూస్తుంది ఆ డబ్బులేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది నీకెందుకు అని చెప్పి గౌతమ్ అంటాడు మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది గౌతమ్ చెప్పకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే సీత గౌతమ్ని గట్టిగా పట్టుకుంటుంది ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తావా లేదా అని సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది ఇక గౌతమ్ కోపంగా సీతను పక్కకు నెట్టేసి డబ్బు తీసుకొని అక్కడ నుంచి పారిపోబోతూ ఉంటే సీత గౌతమ్ కాళ్ళను పట్టుకొని గట్టిగా ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసావో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక గౌతమ్ చెప్పకపోవడంతో సీత గౌతమ్ని పట్టుకొని మెల్లగా కబోర్డు దగ్గరకు వెళ్ళి ఒక తాడు తీసుకొచ్చి గౌతమ్ని కుర్చీలో కూర్చోబెట్టేసి చేతులను తాడుతో కట్టిపడేస్తుంది ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసావో చెప్పు లేకపోతే నేను వదిలిపెట్టను అని చెప్పి సీత గౌతమ్ని అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే జనార్దన్ చలపతి బయట నుంచి వస్తారు ఏమైంది సీత అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి వీడు ఇంట్లో నుంచి డబ్బులు తీసుకెళ్తున్నాడు మోయా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఏమైంది సీత అని రామ్ కూడా అడుగుతూ ఉంటాడు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతుంటే చెప్పట్లేదు మామ నుంచో డబ్బులు తీసుకెళ్తున్నాడు వీడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది అందుకే వీడిని కట్టి పడేశాను వీడు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకెళ్లాడో చెప్పకపోతే వీడు మూతి మీద వాతలు పెట్టేస్తాను అట్లా కడతావు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్